హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. సో పెన్షన్ పంపిణీ విషయాలలో కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది. సో ఆ మార్పులు ఏంటి అనేది పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి వారందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళినట్లయితే MPDO మరియు మున్సిపాలిటీ వాళ్ళకు సంబంధించి వారు పెన్షన్ పంపిణీ చేసేటటువంటి విషయాన్ని, దానికి సంబంధించి వివరాలన్నీ కూడా సంబంధిత రిటర్నింగ్ అధికారికి ముందుగానే తెలియచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఇప్పుడు న్యూస్ అయితే రావడం జరిగింది. సో RO వారికి ఈ ఎవరైతే MPDO కానీ లేదా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వారు కానీ పెన్షన్ పంపిణీ చేసే విషయాన్ని ముందుగానే తెలియచేయాలి. నెక్స్ట్ వచ్చేసి పెన్షన్ పంపిణీకి సంబంధించి ధృవీకరణ పత్రాలు అనేది MPDO వారు వారి పరిధిలో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులకి, అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్లకి, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వారి పరిధిలోని వారి వార్డు అడ్మిన్ సెక్రటరీకి మరియు వెల్ఫేర్కి అండ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ వారికి అందిస్తారనమాట. సో అందించాలని కూడా తెలియచేయడం జరిగింది. సో సచివాలయం పేర్లు, నగదు వివరాలు కూడా ఆ ధృవీకరణ పత్రంలో ఉండడం జరుగుతుంది. సో ఈ ధృవీకరణ పత్రాలు అనేది MPDO లేదా మున్సిపాలిటీ వారికి సంబంధించినటువంటి వారి లాగిన్లో ఈ ధృవీకరణ పత్రాలు అయితే అందుబాటులో ఉంచడం అయితే జరిగింది. తర్వాత పెన్షన్ పంపిణీ చేసే సమయంలో తప్పనిసరిగా ధృవీకరణ పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరైతే పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో అది వెల్ఫేర్ కానీ వాలంటీర్స్ కానీ, సో వీటికి సంబంధించి ఆ ధృవీకరణ పత్రాన్ని ఖచ్చితంగా వారి దగ్గర ఉండాల్సి ఉంటుంది. సో ఒకవేళ వాలంటీర్స్ పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్పినట్లయితే ఈ ధృవీకరణ పత్రాలు అనేది వెల్ఫేర్ లాగిన్లోకి ఇవ్వడం జరిగింది. సో వాలంటీర్స్ పెన్షన్స్ ఇవ్వాలి అన్నప్పుడు, ఒకవేళ వాలంటీర్స్ పెన్షన్స్ ఇవ్వాలి అని వాలంటీర్స్కి అమౌంట్ ఇచ్చినట్లయితే ఈ ధృవీకరణ పత్రాలు వెల్ఫేర్ లాగిన్లో వాలంటీర్స్ సంబంధించి ఉండడం అయితే జరుగుతుంది. వాలంటీర్స్కి వెల్ఫేర్ గారు ప్రింట్ తీసి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో దీనిలో పెన్షన్ ఎంత పెన్షన్ ఇస్తున్నారు అనేది డీటెయిల్స్ అయితే అక్కడ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి పంచాయతీ సెక్రటరీ, వెల్ఫేర్ లేదా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వాళ్లకు వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే 2వ తారీఖున అమౌంట్ ఏదైతే తీసుకుంటారో బ్యాంకు నుండి, సో బ్యాంకు నుండి 2వ తారీఖు అమౌంట్ తీసుకున్న దగ్గర నుండి ఈ పెన్షన్ పూర్తి అయ్యేంత వరకు, అంటే డిస్ట్రిబ్యూట్ చేయడం పూర్తి అయ్యేంత వరకు కూడా ఈ ధృవీకరణ పత్రం అనేది వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. సో నెక్స్ట్ వచ్చేసి పెన్షన్ పంపిణీ చేసే సమయంలో వాలంటీర్స్ కానీ, వెల్ఫేర్స్ కానీ లేదా సెక్రటరీస్ కానీ ఎవరైనా కానీ ఎవరైతే పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో వాళ్ళు ఆ పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసే టైంలో పబ్లిసిటీ అనేది చేయకూడదు. సో పార్టీ పరంగా కానీ లేదంటే ఇతరస్త్ర ఏదైనా కూడా పబ్లిసిటీ అనేది చేయకూడదు. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడానికైతే అవకాశం లేదు. సో పంపిణీ చేసేటటువంటి ఈ పెన్షన్ పంపిణీ చేసే టైంలో మాత్రము ఖచ్చితంగా ఈ ఎలక్షన్ కోడ్ నియమాలు అనేది ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. సో ఒకవేళ వాలంటీర్స్ కన్నా పెన్షన్స్ ఇస్తారు అని తెలియచేస్తే వాలంటీర్స్ అందరికి కూడా ఒక పత్రం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ధృవీకరణ పత్రం. సో ఈ వీరిచ్చినటువంటి ఈ వాలంటీర్ ధృవీకరణ పత్రంలో వాలంటీర్ పేరుంటుంది. అలాగే ప్రతి వాలంటీర్కి ఎంత డబ్బు ఇచ్చారు అంటే పెన్షన్కి సంబంధించి ఎన్ని పెన్షన్స్ ఉంటాయో అంత అమౌంట్ ఎంత ఇచ్చారు అనేది పూర్తి వివరాలు అక్కడ ఉంటాయి. సో వాలంటీర్స్ కన్నా పెన్షన్ పంపిణీ చేస్తుంటే ఆ ధృవీకరణ పత్రం అనేది ఖచ్చితంగా వాలంటీర్ దగ్గర ఉండాలన్నమాట. సో పెన్షన్ పంపిణీ చేసే సమయంలో రాజకీయ నాయకులు లేదా అధికారులు ఎవరైనా వచ్చి అడిగితే ఈ పత్రాన్ని చూపించాలి ఖచ్చితంగా. ఎందుకు అని అంటే ఆ అమౌంట్ అనేది ఎన్ని పెన్షన్స్ ఉన్నాయి, ఎన్ని పెన్షన్స్కి ఎంత అమౌంట్ ఉంది అనేది క్లారిటీగా అందులో ప్రింట్ చేయబడి ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు. సో ఆ పత్రంలో ఉన్న విధంగానే అమౌంట్ అనేది మీ దగ్గరే ఉండాలి. అంతకుమించి ఎక్కువగా అమౌంట్ కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాలంటీర్స్ ఇబ్బంది పడతారు. వాలంటీర్స్ని ఆ విధుల నుండి ఖచ్చితంగా తొలగించే అవకాశం కూడా ఉంటుంది. సో అందుకనే ఈ ధృవీకరణ పత్రంలో వాలంటీర్ నేము, వాలంటీర్కి సంబంధించినటువంటి పెన్షన్స్ ఎన్ని ఉన్నాయి, ఆ పెన్షన్కి సంబంధించి అమౌంట్ ఎంత అనేది అక్కడ క్లారిటీగా ఉంటుంది. అదే అమౌంట్ ఫర్ ఎగ్జాంపుల్ 10 పెన్షన్స్ ఉంటే 30,000, ఒక వాలంటీర్ దగ్గర 10 పెన్షన్స్ ఉంటే 30,000 మాత్రమే ఉండాలి. 30,000కి అదనంగా ఉన్నట్లయితే మాత్రం ఏదైనా అధికారులు లేదంటే రాజకీయ నాయకులు ఎవరైనా వచ్చి అక్కడ చెక్ చేస్తే మాత్రం అమౌంట్ తేడాగా కనిపిస్తే ఇబ్బంది పడతారు అనమాట. సో వాలంటీర్స్ కనుక పెన్షన్ పంచితే మాత్రం ఇది జాగ్రత్తగా చూసుకోవాలండి వాలంటీర్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ యొక్క ఎన్నికల కోడ్లో మార్పు చేసినటువంటి కొన్ని మార్పులు పెన్షన్ సంబంధించి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు లేదా అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇస్తే లైక్ చేయండి. తప్పకుండా మీ తోటి వారందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. Thank you friends, thank you for watching. నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.